పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. మనం నర్సరీలో ఉన్నాము, నర్సరీ విజువల్స్ చూస్తూ ఉన్నాం. ఇక్కడ మిరపనారు, టమాటా నారు, వంక నారు, అనేక పూల జాతుల మొక్కలకు సంబంధించిన నారులు ఉన్నాయి. ఈ నర్సరీ చేయటం అంటే మామూలు విషయం కాదు, ఆషామాషి కాదు. వేసవికాలంలో అంటే జూన్ జూలై మాసాల్లో వర్షాలు పడే టయానికి ఈ నారును అందించే ప్రయత్నం చేయాలి, జూన్ నుంచి ఆగస్టు మధ్య కాలంలో. సో అందుకోసం వేసవి కాలంలోనే ఈ నర్సరీలు ప్రారంభిస్తారు. అది ప్రభుత్వం నడిపేటువంటి పల్లె నర్సరీలు కానీ, గవర్నమెంట్ నర్సరీలు కానీ, బిజినెస్ పర్పస్ నర్సరీలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ పంటలకు సంబంధించినటువంటి నర్సరీలు కానీ, ఇవన్నీ వాటి పరిధిలోనే ఉంటాయి. సో ఇవి మనం చూస్తూ ఉన్నాం కదా. సో చాలా జాగ్రత్తగా చాలా పసిపిల్లల్ని పెంచినట్టుగా పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది రైతువారీ పద్ధతి ఉంటే తప్ప మొక్కలను పెంచే కెపాసిటీస్ అందరికీ ఉండవు అనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటున్నాను. సో అనేక క్రాపింగ్ ప్యాటర్న్కి సంబంధించిన అంశంగా నేను ఇది తెలియజేసుకుంటున్నాను. ఈ నీళ్ళకి సంబంధించి నీళ్లు పెట్టాలి అంత వేసవికాలమైనా, అది డ్రిప్ ఇరిగేషనా, ఇంకొక ఇరిగేషనా, ఇంకొక ఇరిగేషన్. ఇక్కడ మనకి టెక్నాలజీ కనిపిస్తూ ఉంది. ఆ పైపుల ద్వారా ప్రెషర్ వస్తుంది. నీళ్లు చల్లటం అనేది కూడా మామూలు విషయం కాదు. సో ఒక్కొక్కసారి అతివృష్టి అయినప్పుడు, బాగా వర్షాలు కలిగినప్పుడు ఈ నారంతా ఇదయ్యే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ విధంగా నర్సరీలు నడిపేవాళ్ళు నారంతా చీకిపట్టి కుళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. బాగా అనావృష్టి అయినప్పుడు మళ్ళీ బెట్ట కొట్టకపోయే పరిస్థితి ఉంటుంది. వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో ఇది పెద్దల మిత్రుల పరిస్థితి. సో ఆ విధంగా ముందుకెళ్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. సో నర్సరీలకు సంబంధించి ఇది. సో మనం మొక్కలకు సంబంధించి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మనం గత 14 సంవత్సరాల్లో సుమారుగా 13 సంవత్సరాలుగా ఈ మొక్కలు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. రెగ్యులర్గా మొక్కల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో భాగంగా టమాటా నారు, వంగనారు ఆర్గానిక్ ట్రెండ్ నడుస్తున్న నేపథ్యంలో ప్రజలకు సంబంధించి కొన్ని మొక్కలు ఇస్తూ ఉన్నాం. ఇవ్వటం వల్ల వాళ్ళ వాళ్ళే సెల్ఫ్గా మోటివేట్ అయ్యి ఈ మిద్దె పంటలు అంటున్నారు, డాబాల మీద కూడా మొక్కలు పెట్టుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మిద్దె పంటల క్రమంలో ఏదైతే ఉన్నదో వాటిని మనం పరిరక్షించుకునే దానికోసం ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటున్నాను సోదరులరా, సోదరీమణులారా. సో అంటే ఆర్గానిక్ సేంద్రియ పద్ధతుల్లో ఎరువులు వాడతారు, వర్మీ కంపోస్ట్ ఎరువులు. సో అంతేగాని పురుగు మందులు లేకుండా వేప నూనె లాంటి, వేపాయిల్ లాంటి వాటిని కొడుతూ స్ప్రే చేస్తూ. సో అమిత్ షా తెలంగాణ ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళినప్పుడు, సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీకి వెళ్ళినప్పుడు నితిన్ గడ్కరీ ఏమన్నాడు, మంత్రి ఏమన్నారు, మీ రాష్ట్రంలో పురుగు మందులు ఎక్కువ వాడుతూ ఉన్నారు, ఎరువులు ఎక్కువ వాడుతూ ఉన్నారు అని. సో ఒక ట్రైన్ ఉంటుందని మా అగ్రికల్చర్ మినిస్టర్ మధ్య చెప్పాడు తుమ్మల నాగేశ్వరరావు గారు. క్యాన్సర్ ట్రైన్ అంటారట, పంజాబ్లో ఒక ప్రాంతంలో క్యాన్సర్ ట్రైన్ ఒకటి ఉంటుందట. సో ఆ ట్రైన్ పేరు క్యాన్సర్ ట్రైన్ కాదు, దానికి వేరే పేరు ఉంది. కాకపోతే క్యాన్సర్ పేషెంట్లు అంటే ఆ ట్రైన్లో వెళ్తుంటారట. అందుకోసం క్యాన్సర్ ట్రైను అనే పేరు వచ్చింది. సో అట్లనే మరి పురుగు మందులు ఎక్కువగా కొట్టడం, ఫర్టిలైజర్స్ ఎక్కువగా వాడటం వల్ల అనేక రకాల ఏదైతే ఉన్నాయో వర్మీ కంపోస్ట్ వైపు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో వర్మీ కంపోస్ట్ వైపు వెళ్ళడం వల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయి. ఆ వైపుగా మనం వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. చీడపీడల నివారణకు కూడా ఆర్గానిక్ పద్ధతుల్లో ముందుకెళ్లాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను.